V thirty nine ప్రేక్షకులకి నమస్కారం. GHMC పరిధిలో నిర్వహిస్తున్నటువంటి డీలిమిటేషన్ ఏదైతే జరుగుతుందో అది శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించలేదని భారతీయ జనతా పార్టీ ప్రధానమైనటువంటి ఆరోపణ చేస్తుంది. దీనిపై చర్చించేందుకు మనతో పాటు సెంట్రల్ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏడెల్లి అజయ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈరోజు GHMC లో జరుగుతున్నటువంటి డీలిమిటేషన్ ఏదైతే ఉందో అది శాస్త్రీయంగా జరగలేదన్నటువంటి ప్రధానమైన ఆరోపణ మీరు చేస్తున్నారు కదా, దీనికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? అంటే మీరు ఇలాంటి
తప్పకుండా అండి. ఎందుకంటే గతంలో జరిగినప్పుడు సెన్సెస్ ప్రకారం చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి కండిషన్స్లో సెన్సెస్ టూ థౌజండ్ లెవెన్ ఉన్నాయి కాబట్టి మేము ఇప్పుడు దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఈ ఓటర్స్ లిస్ట్ని పరిగణలోకి తీసుకొని, నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ఓటర్స్ లిస్ట్ని పరిగణలోకి తీసుకొని మేము విభజించడం జరిగిందని చెప్పి కమిషనర్ గారు మాకు తెలియజేయడం జరిగింది మొన్న అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళినప్పుడు. మరి అట్లా చూసుకున్నా కానీ ఇది శాస్త్రీయ పద్ధతిలో లేదని చెప్పి మేము వారించడం జరిగింది. ఎందుకంటే నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి ఓటర్స్ని రమారమి ఇరవై ఐదు ముప్పై వేలుగా వారు డివైడ్ చేసి చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది ఒక్కో డివిజన్. మరి ఆ పరిధిలో చూసుకుంటే కొన్ని డివిజన్స్ వేరియేషన్స్ ఎట్లున్నాయంటే ఒక డివిజన్లో ఇరవై, ఒక డివిజన్లో పన్నెండు, ఒక డివిజన్లో పదిహేను, ఇంకో డివిజన్లో డెబ్బై, ఇంకో డివిజన్లో అరవై, అరవై వేల పైచిలుకు ఓటర్స్ ఉన్నారు. మరి ఇదేం పద్ధతి అని చెప్పి మేము అడగడం జరిగింది వారిని. డిమార్కేషన్ స్టోన్స్ ఏవైతే ఉంటాయో ఆ విలేజ్కి సంబంధించినటువంటి డిమార్కేషన్స్ని పట్టి చేయాల్సిందిగా మేము కోరడం జరిగింది.
ఇంత పెద్ద కార్యక్రమము నిర్వహిస్తున్నప్పుడు ప్రభుత్వం జనరల్ గా ప్రజాభిప్రాయం సేకరించడం జరుగుతుంది. సో ప్రజల నుంచి అనేకమైనటువంటి అభిప్రాయాలు వారు ఇస్తుంటారు. సో ఈ ప్రజాభిప్రాయాన్ని ప్రభుత్వం స్వీకరిస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా స్వీకరించాల్సినటువంటి అవసరం ఉంది. మనము నియంతల పాలనలో లేము, డెమోక్రటిక్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ పాలనలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఇచ్చేటువంటి సూచనలు గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వం కూడా ఆ ఇంత ఆర్భాటంతో ఇంత తొందరగా చేయాల్సినటువంటి అవసరం కూడా లేకుండా డీలిమిటేషన్స్ వారు చెప్తున్నటువంటి విధానం ఎట్లుందంటే సెన్సెస్ కి సంబంధించినటువంటి ఇష్యూ ఉంది కాబట్టి వచ్చేటువంటి ఇరవై ఆరో సంవత్సరంలో పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సెన్సెస్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా మాకు dead line thirty first December లోపల ఉంది కాబట్టి దీన్ని మేము చేయాలి కాబట్టి చేస్తున్నామని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదని చెప్పి కూడా మేము తెలియజేయడం జరిగింది. ఎందుకంటే సంవత్సరం క్రితం సెంట్రల్ గవర్నమెంట్ అన్ని ఈ ఒక్కటే కాదు, GHMC కమిషనర్లనే కాదు, అన్ని దేశంలో ఉన్నటువంటి మెట్రోపాలిటన్ సిటీస్ అన్నింటినీ కూడా సెన్సెస్ ప్రకారం అనుగుణంగా చేసి మాకు ఇవ్వండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది సంవత్సరం క్రితం. మరి ఆ సంవత్సరం నుంచి పట్టించుకోకుండా ఇప్పుడు ఆర్భాటంతో, హంగు ఆర్భాటంతో ఎవరికి తెలియకుండా, ఎవరికి ఎక్కడ సూచన ఇవ్వకుండా ఏ రకంగా చేస్తారని చెప్పి కూడా ప్రజల తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
ఈ డీలిమిటేషన్ ద్వారా ఏదో ముందు మున్సిపాలిటీలో కార్పొరేషన్లు ఉంటే వాటికి తక్కువ ట్యాక్స్ ఉంటుంది. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ లో విలీనం చేసిన తర్వాత వీళ్ళకి పన్నుల భారం పడుతుంది. దీనిపైన గవర్నమెంట్ ఎలాంటి స్పష్టత ఇవ్వాలనుకుంటున్నారు?
వాళ్ళకి అసలు స్పష్టత లేదు. గవర్నమెంట్ ఏదైతే చర్య తీసుకుంటుందో ఈ మున్సిపాలిటీలను కానివ్వండి, పంచాయతీలను కానివ్వండి, విలీనం చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు అడిగినట్టుగా GHMC పరిధిలో ఉన్నటువంటి ట్యాక్స్ వాళ్ళకి పడుతుంది. మరి వాళ్ళకి భారానికి మించినటువంటి భారాన్ని మోయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది వాళ్ళకి. మరి వాళ్ళకి అసలు తెలిసి వాళ్ళు విలీనానికి ఒప్పుకుంటున్నారా లేదా అన్నది కూడా ప్రజల నుంచి వీళ్ళు అబ్జెక్షన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ తీసుకోలేదు ఎక్కడ కూడా. ప్రజల మీద మాత్రం భారం పడేది మాత్రం గ్యారంటీ. GHMC పరిధిలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ట్యాక్సులు పెరగడం గ్యారంటీగా పెరుగుతాయి.
బీజేపీ తరఫున ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాలనుకుంటున్నారు. దీంట్లో ప్రధానమైనటువంటి అంశాలు ఏముంటాయి?
ఇవే ఉంటాయి. సమతుల్యత పాటించమని మేము కోరుతా ఉన్నాం. మీరు ఓటర్స్ లిస్ట్ ఆధారంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్స్ ని పరిగణలోకి తీసుకొని మేము డివైడ్ చేసినామని చెప్తున్నప్పుడు అన్ని డివిజన్స్ ని డీలిమిటేషన్స్ లో సమతుల్యత పాటించి అన్ని డివిజన్స్ లో ఒకే రకంగా ఓటర్స్ ఉండే విధంగా ఫైవ్ టెన్ పర్సెంట్ వేరియేషన్ లో ఉంటే తప్పు లేకుండా బాధ లేకుండా ఎవరికి ఉంటుంది. కానీ కొన్ని డివిజన్స్ అట్టే పెట్టేసి కొన్ని డివిజన్స్ ని మాత్రమే డివైడ్ చేసి హిందూ మెజారిటీ డామినేటర్ గా ఉన్నటువంటి ఓటర్స్ ని డివైడ్ చేసి ఎంఐఎం హస్తగతం చేయాలని మీరు ఏదైతే భావిస్తున్నారో దానికి పూర్తి వ్యతిరేకంగా మేము పోరాటం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అంశం మీద మేము ప్రజల తరఫున ప్రజల ఇచ్చినటువంటి ఏదైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా హైకోర్టు వరకు కూడా వెళ్ళి దీనిపైన మేము స్టే తెచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి నేను ప్రజల తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వము మౌలిక వసతులు కల్పించకుండా ఈ డీలిమిటేషన్ ప్రక్రియను నిర్వహించిందని మీరు ఆరోపిస్తున్నారు కదా, ఎలాంటి సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారని మీరు అనుకుంటున్నారు?
చూస్తున్నాం కదా సార్, చిన్న వర్షం వచ్చిందంటే ఎక్కడ నీళ్ళు అక్కడ నిలబడిపోతాయి, ఎక్కడ మొదలు అక్కడ జామ్ అయిపోతాయి. స్ట్రాంగ్ వాటర్ సిస్టమ్ సరిగా లేదు, రోడ్స్ సిస్టమ్ సరిగా లేదు, గుంతలమయం రోడ్స్ అని పూడ్చినామని చెప్తున్నారు. ఎక్కడ పూడ్చిందో వాళ్ళకి క్లారిటీ లేదు, స్ట్రీట్ లైట్లు పనిచేయవు. ఏ రకంగా కూడా GHMC ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ప్రజలకి సంబంధించినటువంటి ప్రజలకి అనుగుణంగా వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమైందని చెప్పి మనందరికీ తెలుసు. ఎందుకంటే మన మన బస్తీల్లో, మన మన కాలనీల్లో ఉన్నటువంటి సమస్యలపైన ఎన్నో రోజులుగా మనం కంప్లైంట్స్ ఇచ్చినప్పటికీ, ఆన్లైన్ లో కంప్లైంట్స్ ఇచ్చినప్పటికీ అయిపోయిందని చెప్పి మనకు మెసేజ్ వస్తుంది తప్పితే వాస్తవ రూపకంగా ప్రజల మధ్యలో ఈ జరిగేటువంటి సమస్యలపైన ఎలాంటి చొరవ చూపటం లేదు GHMC అని కూడా మనం భావించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా దీన్ని ప్రజలు కూడా గుర్తిస్తారు.
ఈ జోన్లు వార్డులు ఏవైతున్నాయో పార్లమెంటు నియోజకవర్గం ఆధారంగా చేయలేదు, అసమానతలు ఏమైనా మీరు గమనించారా?
తప్పకుండా గమనించిన ఇప్పుడు ఖైరతాబాద్ సంబంధించినటువంటి కొన్ని డివిజన్స్ అంటే కొన్ని ప్రాంతాలు, తుమ్మల బస్తీ కానివ్వండి, చింతల బస్తీ కానివ్వండి, నాంపల్లిలో ఉన్నది ఖైరతాబాద్లోకి వచ్చింది. అదే ఖైరతాబాద్లో ఉన్నటువంటి వేరే నియోజకవర్గంలోకి వెళ్ళి ముషీరాబాద్లో ఉన్న వాటిని కొన్ని సికింద్రాబాద్లో, కొన్ని అంబర్పేటలో, ఇట్లా అంటే పార్లమెంట్ వేరియేషన్ ఏదైతే ఉండనో ఆ వేరియేషన్ ప్లస్ అసెంబ్లీ వేరియేషన్స్ కూడా కొన్ని తారసపడ్డాయి. వాటిని కూడా మనం కంప్లైంట్ రూపకంలో ఆల్రెడీ మనం ఇవ్వడం జరిగింది. మన కమిషనర్ గారు చెప్తుంది ఏంటంటే విత్ ఇన్ the constituency మేము మార్చడం తప్పితే కాన్స్టిట్యున్సీ దాటి అట్లా వచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి అని అంటున్నారు. ఖచ్చితంగా మా పార్టీ క్యాడర్ నుంచి, ప్రజల నుంచి మేము సమీకరించి వాటన్నిటిని కూడా అబ్జెక్షన్స్ రేజ్ చేయడం జరిగింది. దాన్ని పరిశ పరిశీలన చేసి పరిగణిస్తూ పరిగణనలోకి తీసుకొని తొందరగా మారుస్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మార్చినట్లయితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక కార్పొరేటర్కి రెండు ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు ఉన్నట్టయితే ఈ ఏదైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వార్డుని ఆ కాన్స్టిట్యున్సీలోనే పెట్టాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఏ పార్లమెంట్కి సంబంధించినటువంటి వార్డుని ఆ పార్లమెంట్లోనే ఉండే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉందని చెప్పి మేము తెలియజేయడం జరిగింది వారికి.
ఏదైతే మీరు ప్రధానంగా ఆరోపిస్తున్నారో ఇవిగిన ప్రభుత్వం సరిదిద్దకపోతే మీరేమన్నా ఉద్యమాలు చేసే అవకాశం ఉందా?
తప్పకుండా ప్రజల తరఫున ప్రజా సమస్యలని పరిగణలోకి తీసుకోకుండా, మౌలిక వసతులు కల్పించకుండా ఏదైనా వారు చర్య తీసుకున్నట్లయితే, ఇది ఖాళీ ముసాయిదా లిస్ట్ అని మాత్రమే వారు అంటున్నారు. ముసాయిదా లిస్ట్ అంటే డ్రాఫ్ట్ మాత్రమే. డ్రాఫ్ట్ లో ప్రజలు ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్ రేజ్ అయినటువంటి వాటిని పరిగణలోకి తీసుకోకుండా యథావిధిగా కనుక కొనసాగించినట్టయితే ఖచ్చితంగా ప్రజల తరఫున మేము ఈ డీలిమిటేషన్స్ పైన ఉద్యమం చేస్తాం, ప్రజల తరఫున పోరాటం చేస్తాం. ప్రజా సమస్యలు తీరే వరకు గవర్నమెంట్ మెడలు వంచుతూనే ఉంటాం. ఖచ్చితంగా ప్రజల కోసం పోరాటం చేస్తాం.
ఈ డీలిమిటేషన్ ప్రక్రియ ఏదవుతుందో ప్రభుత్వం చేపట్టిందో, ఇది కాకుండా మీరు మీ భారతీయ జనతా పార్టీ ఏ విధంగా చేస్తే ఈ యొక్క నగరం అభివృద్ధి చెందుతుందని మీరు అనుకుంటున్నారు?
భారతీయ జనతా పార్టీ ప్రజల వైపు ఉంటుంది కాబట్టి ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించడంలో ముందు ముందుండాల్సినటువంటి సంస్థలో అగ్రగణ్యులు GHMC. దానికి అనుగుణంగా మేము కోరుకునేది ఏంటంటే వార్డుల సమతుల్యత పాటించినప్పుడే అభివృద్ధి అనేది అన్ని చోట్ల సమానంగా జరుగుతుందన్నటువంటి భావన మాకున్నది. కాబట్టి దానికి అనుగుణంగానే చేస్తే బాగుంటుంది. గతంలో సెన్సెస్ ప్రకారం చేసేవాళ్ళు ఇప్పుడు సెన్సెస్ పరిగణలోకి తీసుకోవటం లేదు. రెండు వేల ఇరవై ఆరులో నూతనంగా సెన్సెస్ జరుగుతుంది కాబట్టి దానికి అనుగుణంగా చేయలేకపోతున్నాం కాబట్టి ఉన్నటువంటి ఓటర్స్ ప్రకారం అని మీరు చెప్తా ఉన్నారు కదా, సమతుల్యత పాటించండి. మౌలిక సదుపాయాలు కల్పించడంలో ముందుండాల్సినటువంటి డిపార్ట్మెంట్ GHMC కాబట్టి ఖచ్చితంగా నేను ప్రజల తరఫున కోరుతా ఉన్నాను, సమతుల్యత పాటించాలి. మేము ఒక్కరమే కాదు, ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఖచ్చితంగా ఇది సమతుల్యతగా లేదని, శాస్త్రీయ పద్ధతిలో లేదని, దీన్ని మళ్ళా పునర్ ఆలోచించాలని చెప్పి నిన్న అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్స్ అందరూ కూడా కోరడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున వస్తున్నటువంటి ఏవైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకోకుండా గనక వీళ్ళు చేసినట్టయితే ఖచ్చితంగా ఇది ప్రజలకి ద్రోహం చేసినట్టుగానే మేము భావిస్తా ఉన్నాం. శాస్త్రీయ పద్ధతిలో మీరు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ఈస్ట్ ప్రాంతం నుంచి చేస్తామని అంటున్నారు, అది కరెక్ట్ అయినటువంటి పద్ధతే, చేయండి. కానీ సమతుల్యత పాటించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ చేయనట్లయితే ఖచ్చితంగా ప్రజల తరఫున ముందుండి పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం భారతీయ జనతా పార్టీలో.
ఇంతకుముందు మీరు అంబర్పేట కాన్స్టిట్యూన్సీ యొక్క కన్వీనర్గా ఉన్నారు కదా, ఇప్పుడు ఐదు ఉన్నాయి కదా, వీటిని ఎనిమిదిగా ప్రభుత్వం చేస్తుంది. సో దీనిపైన భారతీయ జనతా పార్టీ పైన ఎలాంటి ప్రభావం ఉంటుంది అనుకుంటున్నారు?
పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల నుంచి నేటి వరకు భారతీయ జనతా పార్టీకి కంచుకోటగా అంబర్పేట నియోజకవర్గం కొనసాగుతూ ఉన్నది. ఇదందరికి తెలిసినటువంటి విషయమే. డెబ్బై ఏడులో జనతా పార్టీ ఉన్నప్పుడు లక్ష్మీకాంతమ్మ గారు ఇక్కడ విజయం సాధించడం జరిగింది. దాని తర్వాత బై ఎలక్షన్స్ లో ఎయిటీ త్రీలో టైగర్ నరేంద్ర గారు కొనసాగి వరుసగా మూడు సార్లు, మళ్ళీ అదేవిధంగా టీడీపీ పొత్తులో కృష్ణ యాదవ్ గారు రెండు సార్లు, కృష్ణ కిషన్ రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిచినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి అంబర్పేట నియోజకవర్గం భారతీయ జనతా పార్టీకి కంచుకోట. అంబర్పేట ప్రాంత ప్రజలు కిషన్ రెడ్డి గారిని వారి సొంత కుటుంబ సభ్యుడిగా భావిస్తారు. కిషన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి అంబర్పేట ప్రజలకు అందరూ కూడా తెలుసు. గతంలో ఐదు ఉన్నప్పుడు మేము మూడు గెలవడం జరిగింది. ఇప్పుడు ఎనిమిది చేశారు కదా, ఎనిమిదిలో ఖచ్చితంగా ఎనిమిది గెలవడానికి ప్రయత్నం చేస్తాం. వారు చేసినటువంటి అభివృద్ధిని ముందుకు పెడుతూ ఇరవై ఒక్క ప్రభుత్వ పాఠశాలలు వారు ఇక్కడ మన పేద మధ్యతరగతి దిగువన ఉన్నటువంటి ప్రజలకి వారు కట్టించి ఇవ్వడం జరిగింది సొంత బంగ్లాలు. అదేవిధంగా కరెంటుకు ఉన్నటువంటి ప్రాబ్లము అదనంగా మూడు సబ్ స్టేషన్స్ వారు వేయించడం, దాని ద్వారా కరెంటు ప్రాబ్లం అనేది ఇక్కడ నుంచి తొలగిపోయింది. అదేవిధంగా వాటర్ ప్రాబ్లం ఉండేది గతంలో, మీరు గమనించినట్టయితే వారు ఎమ్మెల్యే కానప్పుడు ముందు వాటర్ ట్యాంకర్స్ ద్వారా వాటర్ సప్లై చేసేవాళ్ళం. ఇక్కడ twenty four into seven water స్కీమ్ని తీసుకొచ్చి ఇక్కడ ఖచ్చితంగా వాటర్ సమస్యను కూడా తొలగించినటువంటి దాంట్లో వారు ముందు పనిచేయడం జరిగింది. పార్కుల డెవలప్మెంట్ కానివ్వండి, అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్కి సంబంధించినటువంటి నిధులు కేటాయించడం, పనులు పురమాయించడం, పనులు కానించడంలో కానివ్వండి, తొంభైకి పైచిలకు కమ్యూనిటీ హాల్స్ ఇక్కడ మనం కట్టించడం జరిగింది. అదేవిధంగా పిహెచ్సిలకు సంబంధించి పబ్లిక్ హెల్త్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ప్రత్యేక నిధులు ఇచ్చి వాటిని కూడా ప్రోత్సహించడం, అంగన్వాడీ సెంటర్లను ప్రోత్సహించడం, చాలా కార్యక్రమాలు వారు చేసింది. కాబట్టి అప్పటికి ఇప్పటికీ ఎంత వ్యత్యాసం ఉందో ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఇక్కడ బీజేపీ కార్పొరేటర్స్ ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళందరినీ కూడా ఆశీర్వదిస్తారన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎనిమిది ఏవైతే ఉన్నాయో ఎనిమిదికి ఎనిమిది కైవసం చేసుకునే దిశగా భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తుంది. కాకపోతే సమతుల్యత పాటించడంలో గవర్నమెంట్ లోపించింది కాబట్టి ఇవి ఎనిమిది కాదు, ఇంకో రెండు పెరిగి పది కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, మీరు గతంలో ఐదులో మూడు గెలిచారంటున్నారు కదా, ఇప్పుడు ఎనిమిది ఉన్నాయి, ఎనిమిదికి ఎనిమిది గెలుస్తా ఉంటున్నారు. ఏ దాంతో ఏ ధీమాతో మీరు ఎనిమిది గెలుస్తామంటున్నారు?
ప్రజల మధ్యలో చూస్తూనే ఉన్నారు. మా ముగ్గురు కార్పొరేటర్లు ఉండరు, ఒక కార్పొరేటర్ వెళ్ళిపోయింది అనుకోండి, అది వేరే విషయము. కానీ భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లుగా ప్రజల మధ్యలో ఉన్నాయి, వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ప్రజలు గమనిస్తా ఉన్నారు. కాబట్టి ఎనిమిదికి ఎనిమిది మేము గెలవడంలో ముందు వరుసలో ఉంటాం. అదేవిధంగా ఎనిమిది కాదు, ఇంకా రెండు పెంచి పది చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. పది డివిజన్లు అయినప్పటికీ అంబర్పేట నియోజకవర్గంలో ప్రజలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్ అభ్యర్థులని ఆశీర్వదించి ఖచ్చితంగా గెలిపిస్తారన్నటువంటి భావనతో మేము ముందుకు కొనసాగుతా ఉన్నాం.
డీలిమిటేషన్ సంబంధించినటువంటి అనేకమైనటువంటి అనుమానాలని మీరు నివృత్తి చేసినందుకు వి థర్టీ నైన్ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీకు కూడా ధన్యవాదాలండి. వి థర్టీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా ఈ మంచి ఇంటర్వ్యూని తీసుకున్నందుకు మా తరఫున మేము కూడా.